హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఆ వీడియో ఏంటి అంటే చుక్కకూర ఉంటుంది కదండి, చుక్కకూరతోటి ఆవకాయ అయితే పెడుతున్నానమాట. ఇది మా మమ్మీ రెసిపీ అండి. మా మమ్మీ చిన్నప్పుడు చేసేవారనమాట. అంటే మా మమ్మీ ఇప్పుడు లేరులేండి, మా అప్పుడు మాకు చేసి పెట్టేవారనమాట. నాకు చాలా చాలా ఇష్టమండి. ఈరోజు ఈ డిష్ అనేది మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను 3 కట్టల చుక్కకూరనైతే తీసుకొని శుభ్రంగా కట్ చేసుకొని కడిగేసుకొని బెజ్జాల గిన్నెలో అయితే వేసి పెట్టేసుకున్నానండి. దీనికి తడిగా ఉన్నా సరే పర్వాలేదన్నమాట, మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనం ఇక్కడ ఆవకాయ అంటున్నాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. నేను వచ్చేసి వేరుశనగ నూనె అయితే వేశాను. అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని పకోడీ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అండ్ అలాగే ఒక చిన్న కప్పుతోటి కప్పు నిండా వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చా దంచి వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే ఒక 10 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి ఇందులో అయితే వేసుకొని ఇప్పుడు ఈ పోపు అంతా కూడా మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ అనేది కొంచెం కొంచెం మెత్తబడాలి అంతే. చూసారా, ఇప్పుడు ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం కట్ చేసి కడిగి పెట్టుకున్నటువంటి చుక్కకూరనైతే ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 1 మినిట్ పాటు ఉడికించుకోవాలి. ఈ చుక్కకూర పచ్చడి అనేది మనకి నిలవ ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు ఉంటుంది, బయట ఉంటే 4 డేస్ 5 డేస్ అంతే, అంతకు మించి నిలవ ఉండదు. ఇదిగోండి, ఈ విధంగా 2 మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి మనం మంచిగా అయితే మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో చింతపండు అండి. నేను వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజు, అంటే మీడియం సైజు, పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండుని రసం తీసేసుకొని ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ చుక్కకూర మనకు కొంచెం పులుపు వస్తుందండి, కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువైనా ఏం పర్వాలేదు. ఒకవేళ తక్కువైతే మనం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, అసలు ఆ అవసరమే ఉండదు. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే సరిపోతుంది. ఇందులో ఇక్కడ వచ్చేసి నేను 4 స్పూన్ల ఉప్పు అయితే తీసుకున్నానండి, గల్లుప్పు. అండ్ అలాగే కొద్దిగా పసుపు. చెప్పే కొలతలు ఈ కాకపోయినా మీరు టేస్ట్కి సరిపడా అయినా తీసుకోండి. నేను తీసుకున్నది ఇక్కడైతే చెప్తున్నాను అనమాట. ఈ ఉప్పు, పసుపు, చింతపండు పులుసు మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇక్కడ నేను 7 స్పూన్ల కారం అయితే తీసుకున్నానండి. 7 స్పూన్ల కారం తీసుకొని ఇందులో వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఆ కారము, ఆ కూర ఉడికింది కదా మనకి, అదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకొని 1 మినిట్ వరకు ఫ్రై చేసుకుంటే చూసారా మనకి రెడీ అయిపోయింది. చక్కగా ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది అనమాట.
ఇప్పుడు దీన్ని బాగా చల్లారి పెట్టేసుకొని వేడంతా చల్లారిపోయిన తర్వాత 2 స్పూన్ల మెంతి పొడిని అయితే వేసుకొని కలుపుకోవాలండి. పచ్చడి అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.